కెపాసిటీ అంటే మనకు కనిపించే ప్రపంచం చాలా చిన్నది నాయన. మనకు కనిపించకుండా వెనక లోపల చాలా షడ్యంత్రాలు జరుగుతూ ఉంటాయి. మనలో ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటామంటే, నాతో సహా, అరే నాకు చాలా తెలుసురా ఈ రియాలిటీ, ఫీల్డ్లో ఏం జరుగుతుందో నాకు తెలుసు, వాడేం చేస్తుండో తెలుసు, అపోజిషన్ ఏం చేస్తుందో తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటాం. అన్ని తెలుసుకున్న మాట అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఓడిపోతుంది అంటే వాళ్ళకి తెలియంది కూడా చాలా జరుగుతోంది అనేది నిజం. అట్లా మనకు తెలియంది కూడా చాలా జరుగుతూ ఉంటాయి, అది రియాలిటీ. మరి మన కర్తవ్యం ఏంటంటే, బీజేపీ ఎంత కలిసి మెలిసి ప్రతి కార్యకర్త లెవెల్ నుంచి కూడా వీళ్ళు పనిచేస్తారు, వీళ్ళు నిర్ణయించుకుంటే మనం వీళ్ళ ముందు నిలబడలేము అనేది నిరూపించే సమయం వచ్చింది. అది అహిల్యాబాయి హోల్కర్ ప్రోగ్రాం కానివ్వండి, ఆపరేషన్ సింధూర్ ర్యాలీ కానివ్వండి, తిరంగా యాత్ర కానివ్వండి, పేరు ఏమైనా ఉండనివ్వండి, ఇంకా అది membership, permanent membership application forms submit చేయడం కానివ్వండి, పోలింగ్ బూత్ లెవెల్లో కమిటీలు వేయడమే కానివ్వండి, పేర్లు వేరు వేరు ఉండొచ్చు ఇవి. కానీ మనం
సోషల్ మీడియా ఇంపార్టెంట్. మనకు రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించిన తర్వాత జిల్లా ప్రకటించాలి కాబట్టి ప్రకటించాలి కాబట్టి నేను భరత్ను సోషల్ మీడియా ఇంపార్టెంట్ ఉంది పెట్టండి, తర్వాత ప్రకటిస్తామని చెప్పి పార్టీ చెప్పింది. కాబట్టి భరత్ని అందరం కూడా మన జిల్లాకు కన్వీనర్గా ప్రకటిస్తున్నాం. మనందరం కూడా చప్పట్లతో మనం ఆహ్వానించాలి. అట్లే మాధవలత గారు వారికి స్వాగతం పలకవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. అట్లనే ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ సూచనలు ఏమైనా ఉంటే చెప్పవలసిందిగా కోరుతున్నాను.
కన్ఫామ్ కాదు. పద్దెనిమిదవ తేదీ సాయం డివిజన్ అధ్యక్షులకు సంబంధించింది సునీల్ బన్సల్ గారితో మీటింగ్ ఉంటుంది. ఫైనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, సూచనా పత్రం రాలేదు.